హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు అమూల్య మిల్క్ పౌడర్తోన కలాకండ్ చూపిస్తున్నా. అయితే నేను పాలు ఉన్నా కూడా ఈరోజు ఈ పౌడర్ నాతోన ఉండిపోయింది కాబట్టి మళ్ళీ ఊరికే ఎందుకు పాడు చేయడం అనేసి దాన్ని నేను కలాకండ్ చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది కలాకండ్ అయితే ఈ పౌడర్తోన, అందుకే నేను మీతోన షేర్ చేసుకుంటున్నా. అయితే అది ఇప్పుడు మనము స్టార్ట్ చేసుకుందాము. ఫస్ట్ ఓకే, ఇక్కడ అమూల్య పౌడర్ ప్యాకెట్ తీసుకున్నా నేను. అయితే నేను ఒక పెద్ద కప్పు వాడుతున్నాను అనమాట. అంటే ఒక పెద్ద గ్లాస్ నిండా తీసుకున్నా. తీసుకొని వాటర్లో మనం పౌడర్ని కలుపుకోవాలి. ఒక్కోసారి వాటర్లో పౌడర్ వేస్తే మళ్ళీ మనకు ఉండలు ఉండలుగా ఉండిపోతుంది. నేనైతే ఇందులో వేసుకొని కలుపుకున్నా, కానీ మీరేం చేస్తారంటే మీకు ఉండలు ఉండలుగా ఉండకూడదు అనుకుంటే ముందుగానే కలిపేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని దగ్గర నిల్చొని చేసుకోండి. అట్లయితే మనకు ఉండలేము ఉండదు. నేనైతే డైరెక్ట్ వేసేసుకున్నా, ఇంకా కలుపుకుంటున్నా. ఇట్లయితే చాలా టైం తీసుకుంటుంది అనమాట మనకు, అందుకు మీకు నేను షేర్ చేసుకుంటున్నా. మీరైతే డైరెక్ట్ అందులో వాటర్లో కలిపేసుకొని దగ్గరుండి ఉడికించుకోవాలి. ఇంకా కలపడం అయితే చాలా కలపాలండి, అసలు కింద అడుగు మాత్రం అంటుకోకూడదు. మీకు అడుగు అంటుకున్నా కూడా సైడ్ వేరే గిన్నె తీసుకోవాలి, లేకపోతే కలుపుతూనే ఉండాలి. ఓకే, ఇప్పుడు నేను నిమ్మకాయ పిండుకుంటున్నా. అంటే ఇది మనకు పలిగిపోవడానికి అన్నమాట. మనకు తొందరగా పలిగిపోకుంటే ఇంకా కొన్ని వాటర్ పోసుకోండి మీరు. నిమ్మకాయ వేసుకున్నాక కొంచెం వాటర్ పోసుకుంటే తొందరగా పలిగిపోతుంది. ఓకే, ఇట్లా ఇప్పుడు చక్కెర వేసుకున్నా. ఒక్కదానికి నేను సగం గ్లాస్ చక్కెర వేసుకున్నా. ఇంకా దగ్గరనే ఉండాలి, అసలు దగ్గర నుంచి జరగకూడదు, ఎందుకంటే మాడి అడుగంటిపోతుంది అనమాట. ఇది రవ్వలు రవ్వలుగా వస్తుంది కాబట్టి అది అంటుకుంటుంది. ఇలాచీలు వేసుకుంటున్నా. మీరు ఇలాచి పౌడర్ వేసుకోవచ్చు. నేను ఎప్పుడైనా ఏ స్వీట్లైనా ఇట్లా ఇలాచీలు ఇట్లనే వేసుకుంటాను నన్ను ఫ్లేవర్ కోసము. నెయ్యి వేసుకుంటున్నా. ఓకే, ఇంకా బాగా కలుపుతూ కలుపుతూనే ఉండాలి. ఇది మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక్కసారి అడుగు అంటుకుంటే మళ్ళీ మీకు కష్టమైపోతుంది. ఇంకోటి స్మెల్ కూడా వేరేలాగా వస్తుంది అనమాట స్వీటు. అందుకు వాటర్ మొత్తం పోయి మనకు ఒక చక్కెర షైనింగ్ వస్తుంది కదా స్వీట్లల్లో, అట్లా రావాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా రావాలి. మ్యాక్సిమం అసలు వాటర్ ఉండకూడదు, ఇంకా థిక్గా అయిపోవాలి ఇట్లా. ఇంకా కొంచెం కలర్లోకి రావాలి కాబట్టి ఇంకా కలుపుతూనే ఉండాలి. కొంచెం బ్రౌన్లా అనిపించాలి మనకి.
కానీ ఏ మాత్రం మాడగొట్టొద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఎందుకంటే మనం ఇంతసేపు కలుపుతూ ఉంటాం కాబట్టి కొంచెం నీట్గా చేసుకోవాలి. ఓకే, ఇక్కడ నాకు రెడీ అయిపోయింది. ఒక గిన్నెలో నెయ్యిని రాసుకున్నా నేను. దీనిలో దీన్ని వేసుకుందాం. వేసుకొని ఈవెన్గా స్క్వేర్ షేప్లో పెట్టుకొని దీన్ని కట్ చేసుకుందాం. ఓకే, ఇట్లా చేసేసుకున్నా నేను. చూడండి అమూల్య. ఓకే, ఇప్పుడు మనము దీన్ని పచ్చి ఉన్నప్పుడే కొంచెం చాకు తీసుకొని పీసులుగా చేసుకుందాం. కలాకండ్ చూడండి ఒకసారి రవ్వ రవ్వ ఎట్లొచ్చింది. పాలు కూడా సేమ్ ఇంతే అండి. కలాకండ్ మనం ఇంట్లో చేసుకోవచ్చు ఈజీగా, చాలా ఈజీగా వస్తుంది పాలు. నేను ఈ పౌడర్ ఉన్నందుకు దీంతో చూపించాను ఎట్లుంటుందో అనేసి. టేస్ట్ అయితే బాగుంది కాబట్టి మీతోనే షేర్ చేసుకుంటున్నా. మనం పాలైనా కూడా సేమ్ ఇట్లనే, ఏమంటే దగ్గరుండి చేసుకోవాలి కలాకండ్, చాలా టైం తీసుకుంటుంది. ఇక్కడ నేను మొత్తం 6 పీసులు కట్, 8 పీసులు, 6 కాదు 8 పీసులు కట్ చేసుకున్నా. ఇది ఇంకొక 20 మినిట్స్ తర్వాత పీసులన్నీ ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నా ఈ కలాకండ్ని. చూడండి ఎంత బాగుంది, రవ్వ రవ్వగా చాలా చాలా టేస్టీ టేస్టీ ఉంది. ఇంకా మీరు పైన ఏమన్నా చల్లుకోవచ్చు, నేను సింపుల్గా చూపించిన అనమాట. అవి ఇవి చల్లుకోకుండా మీరు ఏమైనా డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఇష్టం ఉంటే మీరు చల్లుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే మనకు అమూల్య కలాకండ్ రెడీ. ఈ అమూల్య కలాకండ్ని మీరు కూడా చేసి నాకు కామెంట్ చేస్తారని అనుకుంటున్నా తప్పకుండా. ఇంకా నెక్స్ట్ మరో వీడియోతో మీ ముందుంటా. మీరైతే తప్పకుండా కామెంట్ అయితే చేయండి నాకు. ఇంకొక విషయం మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, దగ్గరుండి చేసేటట్లుంటేనే ఈ పౌడర్తో చేసుకోవాలి, ఎందుకంటే తప్పకుండా మాడిపోతుంది అన్నమాట ఇది స్వీటు. అందుకు కలుపుతూ కలుపుతూ కలుపుతూనే చేసుకోవాలి. అట్లయితే దగ్గరుండి చేసుకుంటే చేసుకోండి. Thank you for watching. Bye.